October 8వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారి ఇంటికి ఒక వ్యక్తి వారిని vethukkuntu రాబోతూ ఉంది. అయితే October 8వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారిని vethukkuntu ఏ వ్యక్తి రాబోతూ ఉన్నారు, మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, అలానే ఈ సమయంలో వీరికి జరిగే సంఘటనలు ఏమిటి, ఈ రోజు యొక్క దినఫలాలు వీరికి ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలు మీకు పూర్తిగా కూడా తెలియాలి అంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే కుటుంబం యొక్క సమస్యలు అనేవి ఈ సమయంలో కాస్త ఎక్కువగా మేషరాశి వారికి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు, ప్రయాణాలలో ఆటంకాలు ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. అంతేకాకుండా ధన వ్యయం అంటే మీరు డబ్బుని కూడా కొన్నిసార్లు వృధాగా ఖర్చు పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. మిత్రుల నుంచి సమస్యలు, దైవ చింతన, వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధాలు రావటం, ఉద్యోగాలలో గందరగోళం ఉండటం కూడా ఈ యొక్క మేషరాశి వారిలో జన్మించిన కొంతమంది వ్యక్తులకి ఉండే అవకాశం ఉంటుంది. మరి కొంతమందికి మాత్రం కొత్త పనులు చేపడతారు. ఆత్మీయుల నుంచి కీలక సమాచారాన్ని కూడా అందుకుంటారు. విందు వినోదాలు, ఆస్తి లాభాలు, నూతన పరిచయాలు, సంఘంలో గౌరవం, వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగాలలో అనుకుని మార్పులు కూడా సంభవిస్తాయి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి. సన్నిహితులతో ముఖ్య వినోదాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా కొన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి. చాకచక్యంగా వీరు పూర్తి చేసుకుంటారు. సంఘంలో ఆదరణ ఎక్కువగా ఉంటుంది.
ఆభరణాలు, వాహనాలు అనేవి ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వృద్ధి, వ్యాపారులు కూడా లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో మరింత ప్రగతి అనేది ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. కుటుంబ ఆరోగ్య సమస్యలు, సోదరులతో విభేదాలు, ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య భంగం, శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా కనిపిస్తుంది. అలానే ఆస్తులు వివాదాలు, వ్యాపారాలు, ఉద్యోగాలలో మరిన్ని చికాకులు ఉండే అవకాశం కనిపిస్తుంది. రుణదాతల యొక్క ఒత్తిడిలు ఈ సమయంలో కొన్ని ఉంటాయి. అంటే మేషరాశి వారు ఎవరైనా ఎవరి దగ్గరి నుండి అయినా రుణాన్ని అంటే డబ్బుని అప్పుగా తీసుకున్నట్లు అయితే గనక అలాంటి వ్యక్తుల నుండి ఈ సమయంలో కాస్త ఒత్తిడి అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకోని ప్రయాణాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం కనిపించకపోవచ్చు. కొంతమందికి బంధువులతో విరోధాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. వ్యాపారాలు సాదా సీదాగా ఉంటాయి. ఉద్యోగాలలో మార్పులు కూడా ఉంటాయి. అంటే ఒక దగ్గర నుండి ఇంకొక దగ్గరికి ఉద్యోగ మార్పిడి అనేది ఉంటుంది. ఉద్యోగాన్ని ఈ సమయంలో మీరు ఒక దగ్గర నుండి ఇంకొక దగ్గరికి మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూలమైనటువంటి లాభసాటి ఫలితాలు ఉంటాయి. అలానే ఈ సమయంలో వీరి యొక్క మంచితనం, తెలివితేటలు అనేవి కొన్నిసార్లు ఉపయోగించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు వీరు చేసినటువంటి కష్టం ఎంత ఉన్నా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని కొంతమంది వ్యక్తులు బాధపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ సమయంలో వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండబోతూ ఉంది. కష్టం అనేది ఎంత ఉన్నా సరే దానికి తగ్గట్లుగా ప్రతిఫలం కూడా ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరికి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అన్నా, శ్రమ అనేది తక్కువగా ఉన్నా ప్రతిఫలం ఎక్కువగా ఉండాలి అన్నా ఇష్టదైవ ఆరాధన చేయాలి. అయితే ఈ సమయంలో మేషరాశి వారిని vethukkuntu ఏ స్త్రీ రాబోతూ ఉందో తెలుసుకుందాం. కొంతమంది జాతకాలు ఒకరి జాతకంతో ఇంకొకరి జాతకం అనేది అద్భుతంగా కలిసినప్పుడు వారి యొక్క దరిద్ర జాతకం కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. అలా కొన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి దశ అనేది మారి రాజయోగం అనేది కూడా పడుతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. వృత్తి యందు, వ్యాపారం యందు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా లాభదాయకంగానూ ఉంటుంది. అలానే వీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులలో ప్రత్యేకమైనటువంటి అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని సాధిస్తారు. ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అంటే వీరి యొక్క కార్యస్థలం ఏదైనప్పటికీ ఆ యొక్క ప్రదేశంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపుని సంపాదించుకుంటారు. అదెలా అంటే గనక ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమకంటూ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సత్తాను చాటుకుంటూ ఉంటారు. అంటే తమ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే కానీ చేసే ఏ పనిపైన అయినా శ్రద్ధను పెడుతూ ఉంటారు. శ్రద్ధతో పనులు చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే ఆ పనిలో పూర్తి ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు సైతం ఉంటాయి. అందులోనూ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచితనం చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే తప్పకుండా కూడా సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు నిద్రపోరు. చాలా చాకచక్యంగా గట్టిగా అంటే ఒక పట్టుని పట్టారు అంటే అస్సలు అంటే అస్సలు మధ్యలో వదిలిపెట్టనే పెట్టరు అని చెప్పుకోవచ్చు మేషరాశిలో జన్మించిన వ్యక్తులు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనుక ఒక స్త్రీ అయితే ఖచ్చితంగా మేషరాశి వారిని vethukkuntu vasthundhi. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అంటే గనక చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు. ఇక వారిని vethukkuntu వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ స్త్రీని చూసిన వెంటనే ఖచ్చితంగా కూడా మీకు అంటే సంతోషం అనేది ఆగదు అని చెప్పుకోవచ్చు. అలా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. ఆ స్త్రీ ఖచ్చితంగా కూడా మిమ్మల్ని vethukkuntu vasthundhi, చిన్ననాటి స్నేహితురాలు. ఇలా మేషరాశి వారికి ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. ఆమె మీ ఇంటికి రాకపోయినా కనీసం ఆ బయట అయినా అంటే ఎక్కడైనా మీకు ఏదైనా ఉద్యోగం చేసే కార్యస్థలంలో కావచ్చు, లేదా ఏదైనా సమయ సందర్భాలలో కావచ్చు, ఏదైనా ఫ్యామిలీ పార్టీ ఫంక్షన్స్లో కావచ్చు, అక్కడ మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం అయితే జరుగుతుంది. ఇలా అయితే మేషరాశి వారికి October 8వ తారీఖు అలానే బుధవారం రోజున జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మేషరాశి వారు వీడియోని పూర్తిగా చూశారు కదా, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.